Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి పదమూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే మ్యాక్సిమం అయితే యాక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒకటి రెండు మండీలు అయితే మిగిలి ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ పదిహేను కేజీల బాక్సు మచ్చకాయలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. Hundred rupees to two hundred fifty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు మచ్చకాయలు. అలాగే ఇంకా గోలికాయలు వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Three hundred rupees to four hundred seventy rupees దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి మా గోలికాయలు. ఇంకా అలాగే మీడియం క్వాలిటీలు ఉంటే ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల దాకా పడుతున్నాయి. Five hundred rupees to six hundred fifty rupees దాకా పడుతుంది మీడియం క్వాలిటీలు. ఇంకా సూపర్ ఫైన్ క్వాలిటీ టాప్ క్వాలిటీలు ఉంటే ఏడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది. Seven hundred rupees to eight hundred fifty rupees దాకా పడుతుంది టాప్ ధర పదిహేను కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో ఈరోజు ధర పెరిగింది.